Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం హిందూ దేవాలయ దర్శనంలో ఉండే ఒక గొప్ప నిగూఢ రహస్యం గురించి, అంతేకాకుండా దానిని శాస్త్రీయంగా మన ఋషులు ఎలా చెప్పారో తెలుసుకోవటానికి ప్రయత్నించుదాము. మనకు ఉండే అనేక సమస్యలకి ఋషులు దేవాలయ దర్శనం చేయమంటారు. ఎందుకంటే అప్పుడు మన సమస్యకి కారణమయ్యే కొన్ని సంస్కారాలు సరిచేయబడతాయి. అది ఎలాగో మన ఋషులు ఎంత అద్భుతంగా గొప్ప శాస్త్రాన్ని సాంప్రదాయంలా చేశారో తెలుసుకుందాము. ఆ విధంగా మనం ఫలితాలు పొందాలి అంటే మనం కొన్ని విషయాల్ని ముందుగా అర్థం చేసుకోవాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు మనం తప్పకుండా మూడు చిన్న విషయాలు పాటించగలిగితే మనం అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాలు పొందవచ్చు అంటారు పెద్దవాళ్ళు. మనం సాధారణంగా గుడికి ఎందుకు వెళ్తాము? విన్నపాలు వినిపించి ఆ కోరికలు తీర్చమని ప్రార్థించటానికి, లేదా కోరిన కోరికలు తీరినప్పుడు కృతజ్ఞతతో మొక్కులు తీర్చటానికి. ఈ రెండిటికి మధ్యలో ఒక అపురూపమైన విషయం మనకి పెద్దగా తెలియదు, తెలిసినా అంతగా పట్టించుకోము. ఆ చిన్న విషయాలేంటో చూద్దాం. దేవాలయానికి ముఖ్యంగా మహాద్వారం దాటి ప్రాంగణంలోకి పాదరక్షలు లేకుండా వెళ్ళమంటారు. ఇది మనకు చాలా ముఖ్యమైన సూచన, మన సాంప్రదాయం అండి అది. అలా లోపలికి వెళ్ళి ఏమాత్రం అవకాశం ఉన్నా తప్పనిసరిగా ప్రదక్షిణ చేయాలి అంటారు. ప్రదక్షిణలో గొప్ప శాస్త్రం ఇమిడ్చి మనని దీనిని ఒక సాంప్రదాయంలా మనకు అందించారు మహాత్ములైన మహర్షులు. దేవాలయాలు విశ్వశక్తికి నిలయాలు. మనం ప్రదక్షిణ చేసేటప్పుడు మన పాదాల్లో ఉండే కొన్ని శక్తి కేంద్రాలు, వాటినే మనం చక్రాలు అంటామండి, అవి చైతన్యవంతం అవుతాయి. అప్పుడు ఆ చక్రాలు విశ్వశక్తిని గ్రహించి మనకు అందించగలుగుతాయి. ఇక్కడ మనం ఒక చిన్న పని చేయాలి. ప్రదక్షిణ చేసేటప్పుడు కేవలం దైవనామ జపంతోనే చేయాలి. ఎప్పుడైతే మనం జపంలో లీనమవుతామో మనలోని శక్తి కేంద్రాలు విశ్వశక్తిని గ్రహించే స్థాయిలో చైతన్యం అవుతాయి. ఒక చెప్పారని కాదండి, మనమే ఈసారి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఈ విధంగా ప్రదక్షిణ చేస్తే తేడా ఏమిటో మనకే తెలుస్తుంది. ఇక రెండో విషయం, ఆలయంలో దర్శనానికి వెళ్ళినప్పుడు మూలమూర్తికి ఎదురుగా నిలబడినప్పుడు కళ్ళు పూర్తిగా తెరిచి కేవలం అంటే కేవలం ఆ దేవతామూర్తినే చూడాలి. అలంకరణ, దేవత కన్నులు, చిరునవ్వు, అభయహస్తం, పాదాలు స్పష్టంగా చూడాలి, పూర్తిగా చూడాలి. అర్చనా గోత్రాలు, కోరికలు అన్నీ ఆ దేవుడికి మనకంటే బాగా తెలుసు. సరే, అవేవో అర్చక స్వామి వారికి చెప్పి మనం మాత్రం కేవలం భగవంతుని దివ్యమంగళ రూపాన్ని మాత్రమే చూడాలి. ఇది చాలా చాలా ముఖ్యమైన సూచన మన పెద్దవాళ్ళు చెప్తుంటారండి. ఈ ఈ ఉద్దేశంతో మన దేవాలయాలలో అలంకరణకి అంత ప్రాముఖ్యతని ఇస్తారు.
ఇలా చేయటం వలన జరిగే అద్భుతం ఏమిటంటే మనలోని కర్మలు, ముఖ్యంగా చెడు కర్మలు భస్మమవుతాయి. మనం ఏ కోరికతో ఆ దేవత దర్శనం చేస్తున్నామో ఆ కోరిక తీరటానికి అనువైన విశ్వశక్తిని మన అంతరంగం గ్రహించగలుగుతుంది. మనం దేవతామూర్తిని ఎంతసేపు చూశామని కాదు, ఎంత ఏకాగ్రతతో చూశామనేది ఇక్కడ చాలా చాలా ముఖ్యం. ఉదాహరణకి తిరుపతి చూడండి, అరా క్షణం చూస్తాము, కానీ అది ఎంత ప్రభావాన్ని చూపిస్తుందో మన మీద. అంత ప్రభావం లేకపోతే లక్షలు కోట్లలో జనం ఎలా వెళ్తారండి? ఇక మూడో విషయానికి వద్దాం. మనం దైవ దర్శనం చేసుకుని ప్రసాదాలు తీసుకుని బయటకు వచ్చాక ఆలయ ప్రాంగణంలో ఎక్కడైనా సరే అనువుగా ఉన్నంతలో సౌకర్యంగా ఉన్న చోట కూర్చుని కళ్ళు మూసుకుని మనం దర్శించుకున్న దేవతామూర్తిని స్పష్టంగా చూడటానికి ప్రయత్నించాలి. ఇక్కడ వివేకానంద స్వామి ఒక మాట చెప్తారండి. కళ్ళు మూసుకున్నప్పుడు ఆ దేవత కిరీటాన్ని, ఆ నుదురు, ముక్కు, కళ్ళు, చిరునవ్వు, గడ్ ఇలా చూస్తూ వెళ్ళండి, చూస్తూ చూస్తూ వెళ్ళండి, అది మంచి ధ్యానం అంటారు ఆయన. సరే, మన ఋషులు చెప్పిన మాట ఏమిటంటే అలా చూడటానికి ప్రయత్నించాలి. అందుకే మనల్ని దేవాలయాలు చూడండి ఎప్పుడు విశాలంగా నిర్మిస్తారు, మండపాలు ఉంటాయి. ఎందుకంటే మనందరం కూర్చోటానికండి. అక్కడ కూర్చుని ఇలా దేవతామూర్తిని మన కళ్ళ ముందు చూ పెట్టుకోవటానికి మనం ఏకాగ్రత మొత్తం ఆ దేవతామూర్తిపైనే ఉంచాలి. ఆ విధంగా కొంతసేపైనా ఉండాలి. పారాయణాలు, స్తోత్రాలు చదువుకుంటే తర్వాత చేయొచ్చు, తప్పేం లేదు, అది కూడా చాలా మంచి పద్ధతి. ఎప్పుడైతే ఏకాగ్రతతో తిరిగి మన కళ్ళ ముందుకు ఆ దేవతా రూపాన్ని ప్రత్యక్షం చేయగలుగుతామో అప్పుడు మనం దేవాలయానికి వచ్చిన పని పూర్తి అయినట్టే, మనం దేవాలయానికి వెళ్ళిన ఉద్దేశం పూర్తి అయినట్టే. ఇది చాలా ముఖ్యం, జాగ్రత్తగా వినండి. ఎప్పుడైతే మనం దేవతామూర్తిని కళ్ళ ముందు ప్రత్యక్షం చేసుకోవటానికి ప్రయత్నిస్తామో ఆ ప్రయత్నంలో మన అంతరంగం ఖాళీ అయిపోతుంది. ఆ ఖాళీలోకి విశ్వశక్తి వచ్చి చేరుతుంది. అంతేకాదు, ఎప్పుడైతే మనం ఎటువంటి ఆలోచనలు లేకుండా పూర్తి ఏకాగ్రతతో ఉంటామో అప్పుడు మన లోపల చేయవలసిన పనులని ఆ దేవతామూర్తి చేసేస్తారు. కేవలం అప్పుడే భగవంతుడికి మన మీద పనిచేసే అవకాశాన్ని మనం ఇస్తామండి. భగవంతుడు మన మనలో అది తేవాలి కదా, ఆ కర్మలకి శుభ్రం చేసేయటం, మనకు కావాల్సిన కోరికలు తీరే విధంగా మన అంతరంగాన్ని సరిదిద్దటం, ఇవంతా కూడా భగవంతుడు మన మీద చేసే పని. ఆ పని ఇప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. కేవలం అప్పుడే మనం భగవంతుడికి మన మీద పనిచేసే అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇదేనండి ఆలయ దర్శనంలోని అసలు రహస్యం, నిజమైన శాస్త్రం.